Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూడండి. ఈ మొక్కలకి ఎక్కువ పోషకాలు ఇవ్వకపోయినా చక్కగా హెల్దీగా పెరిగే మొక్కలు ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఇవి చూడండి, ఇవన్నీ spider plants. ఈ spider plants చాలా ఈజీగా పెరుగుతాయి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, రోజా గారి ఇంటికి వచ్చాం మేము. వాళ్ళ అపార్ట్మెంట్ ఎదురుగుండా ఉన్నాయన్నమాట. అపార్ట్మెంట్కే మంచి లుక్నిచ్చే ఈ మొక్కలు. ఇవి చూడండి ఎంత బాగా spider plants చాలా అందంగా పెరిగాయి. ఈ మొక్కలు చూడండి, elephant ears అన్నమాట. ఇవి ఏనుగు చెవుల్లా ఉంటాయి కదా, అందుకని ఈ పేరు అనమాట వీటికి. ఈ మొక్కలు నా దగ్గర ఉన్నాయి. ఈ spider plants అన్నీ చాలా అందంగా పెరిగాయి. చూడండి ఎంత హెల్దీగా వచ్చాయి. లాన్ మధ్యలో వేశారనమాట ఇవి. ఇటు అటు లాన్ వేసి దాని తర్వాత మధ్యలో ఈ మొక్కలు వేశారు. ఇది చూసారా, స్నేక్ ప్లాంట్. ఇది కూడా కొంచెం వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా దీనికి కూడా ఎక్కువ ఏమీ ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వక్కర్లేదు. ఇవన్నీ snake plants అనమాట. బాగా పెంచుకున్నారు అక్కడ ఎవరో కుండీల్లో. నేను ఒక ఆకు తీసుకున్నాను. ఇవి చూసారా, చక్కగా ఇటు అటు వేసి మధ్యలో లాన్ వేశారు. మధ్యలో పెద్ద పెద్ద మొక్కలు వేశారనమాట. ఎంత హెల్దీగా వచ్చాయంటే మొక్కలు చాలా బాగున్నాయి. అవి చూడండి చక్కగా పెయింట్ వేసినట్టు మధ్యలో ఎల్లో కలరు, అవుట్లైన్ అంతా గ్రీన్ వస్తుంది అనమాట. చాలా అందంగా ఉంటాయి ఈ చెట్లు అయితే. చూడండి లోపలైతే దారి ఉంది, ఇలా వెళ్ళాలన్నమాట లోపలికి. అక్కడ మనకి చక్కగా గన్నేరు చెట్లు చూడండి, ఇటువైపు దారి ఉంది. లోపలంతా గన్నేరు చెట్లు వేశారనమాట. గన్నేరు ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట చిన్నవి, అవి వేశారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గన్నేరు ఫ్లవర్స్ అయితే. ఇవి మధ్యన ఎక్కువ ముట్టుకుని నోట్లో పెట్టుకోకూడదు అంటున్నారు కదా. కేరళలో అప్పుడు ఒక అమ్మాయి చనిపోయింది ఆకు తినేసి. అందుకని ఈ చెట్టుతో చాలా జాగ్రత్తగా ఉండాలంట. అది కట్ చేసినప్పుడు ఫ్లవర్ అయితే చిన్న పాలు వస్తుంది. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అవి నోట్లో పెట్టుకోకూడదు అనమాట, ప్రమాదకరం అంట అవి. ఇవి చూడండి పింక్ కలరు, గన్నేరులో పింక్ కలర్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ ఇదే. వాళ్ళ వాళ్ళ చుట్టూ ఇవి వేశారనమాట అపార్ట్మెంట్ చుట్టూను. చాలా అందంగా ఉన్నాయి. చూసారు, ఇలాంటి మొక్కలు మనము చక్కగా ఇంటి ముందు పాతుకుంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. చూసారా, గన్నేరు పువ్వులు అయితే చాలా అసలు భలే పూసాయి, చెట్టు అంతా పువ్వులు పూసాయి. ఈ పువ్వులు ఈ మొక్కలు అందరికీ తెలిసినవే కదా, కానీ అందంగా ఉన్నాయని నేను వీడియో తీసాను అనమాట.
ఈ గన్నేరు ఫ్లవర్స్ అయితే చాలా రకాలు ఉంటాయి కదా, వీటిల్లో ముద్ద రేఖ చాలా మంచి కలర్స్ ఉంటాయి. అసలు వీటి వల్ల మనకి ఇంటికే అందం ఉంటుందన్నమాట, అంత బాగుంటాయి ఈ ఫ్లవర్స్. ప్రతి ఇంటి ముందు చక్కగా మొక్కలు వేసుకుంటాం కదా ఇవి. ఇప్పుడు ఇవి ఎక్కువ ముట్టుకోకూడదు అని చెప్తున్నారు కదా, అందుకని ఈ మధ్య అందరూ కొంచెం తగ్గించారు. ఈ spider plants మంచి ఆక్సిజన్ ఇస్తాయంట, చాలా మంచిది ఈ ప్లాంట్స్ వేసుకోవడం వల్ల. ఈ వీటికి చక్కగా ఏ ఫెర్టిలైజర్ ఇవ్వక్కర్లేదు, మనం ఏ ఖర్చు లేకుండా చక్కగా స్టార్టింగ్ మట్టుకే అన్నీ వేసుకోవాలి. మనం మొక్క పాతినప్పుడు అన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చి అప్పుడు వేసుకుంటే చక్కగా మొక్కలు ఇంకా అప్పుడు మొక్కలు బాగా వస్తాయన్నమాట. ఏ పోషకాలు లేకుండా బాగా పెరిగే మొక్కలన్నీ ఈ రకాలు ఇక్కడ వేశారు. ఇలాంటి చోట తక్కువ పోషకాలు ఇచ్చుకునేవే వేస్తుంటారనమాట. ఎందుకంటే అస్తమాట ఇవ్వలేరు కదా, మనం ఒకటి రెండు పెంచుకుంటే వాటికి కంపల్సరీ పోషకాలు ఇవ్వాలి. వీటికి ఏమి ఇవ్వక్కర్లేదు, చక్కగా వాటర్ ఇస్తే సరిపోతుంది. మన ఇంటి ముందు ఇలాంటి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు వేసుకుంటే మనకి చక్కగా ఇంటికి అందం, ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.